Hi friends, welcome back to our channel INB jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో 20 రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ Notification విడుదల చేశారు. ఈ Notification ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హులైన వాళ్ళు స్వయంగా వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు, లేదా పోస్ట్ ద్వారా అప్లికేషన్ పంపించే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఆన్లైన్లో అప్లై చేయడానికి అవకాశం అయితే లేదు. అసలు Notification ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏంటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, అలాగే ఈ Notification ఎక్కడి నుంచి విడుదలైంది, శాలరీ ఎంత ఉంటుంది, ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఎప్పటికి కంప్లీట్ అవుతుంది, ఒకవేళ సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మీరు సెలెక్ట్ అయితే ఏ తేదీ నాటికి మీ యొక్క జాబ్ అనేది వస్తుంది రాదు అనేది తెలుస్తుంది. ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. అక్కడ క్లిక్ చేసి మీరు Notification డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా చేరే విధంగా ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మీరు టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ కాకపోతే వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిలో కూడా జాయిన్ అవ్వండి. ఇలాంటి చాలా రకాల ఉద్యోగాల సమాచారం అనేది అందులో ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూ ఉన్నాను. మరి తాజా Notification ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు జనవరి 8, 2025వ తేదీ లోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. అప్లై చేసిన వారి యొక్క అప్లికేషన్స్ అనేవి జనవరి 9 నుంచి జనవరి 31వ తేదీ మధ్య స్క్రూటినీ చేస్తారు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ఫిబ్రవరి 3వ తేదీన రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటిపైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఫిబ్రవరి 4 నుంచి ఫిబ్రవరి 11వ తేదీ వరకు కూడా గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఫిబ్రవరి 15వ తేదీన రిలీజ్ చేసి ఫిబ్రవరి 28వ తేదీన కౌన్సిలింగ్ కండక్ట్ చేసి ఎంపికైన వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పోస్టుకి మీరు సెలెక్ట్ అయినట్లయితే ఫిబ్రవరి 28వ తేదీ నాటికి మీరు జాబ్లో ఉన్నట్టే, ఎందుకంటే అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా మీరు ఆ తేదీ నాటికి తీసుకోవడం జరుగుతుంది. Notification ద్వారా మొత్తం 20 రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ Notification అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విజయనగరం జిల్లాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లేదా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే Director of Medical Education Department నుంచి జారీ చేయడం అయితే జరిగింది. తాజాగా రిలీజ్ చేసినటువంటి ఈ Notification ద్వారా భర్తీ చేస్తున్నటువంటి జాబ్స్కి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు పోస్ట్ ద్వారా అప్లికేషన్ పంపించవచ్చు, లేదా స్వయంగా వెళ్ళి కూడా సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఎక్కడ సబ్మిట్ చేయాలి అంటే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ప్రిన్సిపల్ ఆఫీస్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ పోస్టులకి అప్లై చేసి ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో ఆ మెరిట్ లిస్ట్ అనేది డిసెంబర్ 31, 2025 వరకు కూడా వ్యాలిడ్గా ఉంటుంది. సో ఈలోపు ఏమైనా నోటిఫికేషన్స్ రాకుండా పోస్టులు ఖాళీలు ఏర్పడినట్లయితే ఈ మెరిట్ లిస్ట్ ద్వారా భర్తీ చేయడానికి అవకాశాలు కూడా ఉంటాయి. భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల్లో సైకియాట్రిక్ సోషల్ వర్కర్ అనే పోస్టులు అనేవి 2 వేకెన్సీస్ ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిస్ జాబ్ ఇది. 38,720 రూపాయల శాలరీ ఉంటుంది. చైల్డ్ సైకాలజిస్ట్ పోస్ట్ అనేది ఒకటి ఉంది. కాంట్రాక్ట్ బేసిస్ జాబే, 54,060 రూపాయల శాలరీ ఉంటుంది. క్లినికల్ సైకాలజిస్ట్ పోస్ట్ కూడా సేమ్ శాలరీ అయితే ఉంటుంది. స్పీచ్ థెరపిస్ట్ జాబ్కి ఒకటే ఉంది, 40,970 రూపాయల శాలరీ ఉంటుంది. ఇప్పటి వరకు నేను చెప్పినన్ని కూడా కాంట్రాక్ట్ బేసిస్ జాబ్సే. ఇక junior assistant cum computer assistant అనే పోస్టులు అనేవి 25 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి 18,500 రూపాయలు శాలరీ ఇస్తారు. ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్ ఒకటి ఉంది. ఇది కాంట్రాక్ట్ బేసిస్ జాబు, 32,670 రూపాయల శాలరీ ఉంటుంది. ల్యాబ్ అటెండెంట్ అనే పోస్ట్ కూడా ఒకటి ఉంది. దీనికి 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ పోస్టులు 22 ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిస్ జాబు, 32,670 రూపాయల శాలరీ ఉంటుంది. వీటితో పాటు ఓటీ టెక్నీషియన్ అనే పోస్టులు 3 ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ 23,120 రూపాయల శాలరీ ఉంటుంది. డెంటల్ టెక్నీషియన్ పోస్ట్ ఒకటి ఉంది, 32,670 రూపాయల శాలరీ ఉంటుంది. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3 పోస్ట్ అనేది ఒకటి ఉంది, 22,460 రూపాయల శాలరీ ఉంటుంది. లైబ్రరీ అసిస్టెంట్ పోస్టులు 2 ఉన్నాయి, 20,000 రూపాయల శాలరీ ఉంటుంది. స్టోర్ అటెండర్ అనే పోస్టులు కూడా 2 ఉన్నాయి, అవుట్సోర్సింగ్ బేసిస్లో భర్తీ చేస్తున్నారు, 15,000 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. అలాగే స్టోర్ అటెండర్ అనే పోస్టులు అనేవి కూడా 2 ఉండడం జరిగింది, వీటికి కూడా సేమ్ ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అనేవి చూసుకుంటే టోటల్ 3 వేకెన్సీస్ ఉన్నాయి. అవుట్సోర్సింగ్ బేసిస్ జాబు, 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. జనరల్ డ్యూటీ అటెండెంట్ అనే పోస్టులు అనేవి 17 పోస్టులు ఉన్నాయి, 15,000 రూపాయల శాలరీ ఉంటుంది, outsourcing job. Electrical helper jobs 3 ఉన్నాయి, అవుట్సోర్సింగ్ జాబు, 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ జాబ్స్. ఇక చెప్పబోయేవన్నీ కూడా contract basis jobs. Computer programmer అనే పోస్టులు 2 ఉన్నాయి, 34,580 రూపాయల శాలరీ ఉంటుంది. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ పోస్ట్ అనేది ఒక్కటి ఉంది, 34,580 రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ పోస్ట్ అనేది ఒకటి ఉంది, 34,580 రూపాయల శాలరీ ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషనల్ ట్రైనర్ పోస్ట్ అంటే పీఈటీ పోస్టులు అనేవి ఒక్కటే ఉంది, ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్ జాబే, 40,970 రూపాయల శాలరీ ఉంటుంది. టోటల్గా మనం చూసుకుంటే 91 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ 91 పోస్టుల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉన్న పోస్టులు 16, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి పోస్టులు 75 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి ఆల్రెడీ చెప్పాను, ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు జనవరి 8, 2025 తేదీలోపు ఆఫీస్ వర్కింగ్ డేస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ లిస్ట్ అయితే మీరు ఇక్కడ నోటిఫికేషన్లో గమనించవచ్చు. ఇందులో చాలా రకాల ఉద్యోగాలకి కేవలం 10th class క్వాలిఫికేషన్తో కూడా అప్లై చేయొచ్చు. ఆ జాబ్స్ ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్ అనే జాబ్ ఉంది, వాటికి 10th class qualification ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే మనకి జనరల్ డ్యూటీ అటెండెంట్ అనే పోస్టులు ఉన్నాయి, వీటికి కూడా కేవలం 10th class qualification ఉంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో కూడా కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. అవి ఏంటంటే junior assistant cum computer assistant అనే జాబ్స్. వీటికి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటుగా PG diploma in computer applications అనేటువంటి కోర్సు పూర్తి చేస్తున్నట్లయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక సైకియాట్రీ సోషల్ వర్కర్ జాబ్స్కి ఎంఏ లేదా ఎంఎస్డబ్ల్యూ డిగ్రీ అనేది మెడికల్ సైకియాట్రిక్ సోషల్ వర్క్లో పూర్తి చేసి ఉండాలి. ఎంఫిల్ సైకియాట్రిక్ సోషల్ వర్క్ లేదా పిహెచ్డిలో కూడా పూర్తి చేసి ఉండాలి. సైకాలజిస్ట్, చైల్డ్ సైకాలజిస్ట్ పోస్టులు ఉన్నాయి. వీటికి ఎంఏ సైకాలజీ లేదా PG diploma in child psychology లేదా ఎంఫిల్ సైకాలజీ చేసి ఉండాలి. క్లినికల్ సైకాలజిస్ట్ జాబ్స్ కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా రిలివెంట్ క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. అంటే ఎంఏ సైకాలజీ పాటుగా PG diploma in medical social psychology లేదా MPhil in medical and social psychology లేదా ఎంఫిల్ ఇన్ క్లినికల్ సైకాలజీ లేదా MPhil in mental health and social సైకాలజీలో పూర్తి చేసి ఉండాలి. ఇక స్పీచ్ థెరపిస్ట్ పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి కదా, వీటికి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. అలాగే స్పీచ్ థెరపీకి సంబంధించినటువంటి డిప్లొమా సర్టిఫికేట్ అనేది పూర్తి చేసి ఉండాలి, లేదా స్పీచ్ థెరపీ సర్టిఫికేట్ పూర్తి చేసినా సరే అప్లై చేయొచ్చు. డెంటల్ టెక్నీషియన్ జాబ్స్కి ఇంటర్మీడియట్ తర్వాత డెంటల్ మెకానిక్ కోర్స్ అనేది పూర్తి చేసి ఉండాలి. అలాగే డెంటల్ మెకానిక్గా ఏపీ స్టేట్ డెంటల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. లైబ్రరీ అటెండెంట్ జాబ్స్కి సిఎల్ఐఎస్సి క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్తో పాటు పూర్తి చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3 జాబ్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉండాలి. డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేదా ఐటీఐ ఉండాలి, ఎలక్ట్రికల్ ట్రేడ్లో పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా మనం చూసుకుంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయి. వీటికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తర్వాత బీఎస్సీ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నాలజీ లేదా BSc emergency medical services technology పూర్తి చేసి ఉండాలి. అలాగే ఏపీపీఎంబీలో తప్పనిసరిగా రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఇక ఎలక్ట్రికల్ హెల్పర్కి 10thతో పాటుగా ఎలక్ట్రికల్ వర్క్కి సంబంధించినటువంటి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ జాబ్కి ఎస్ఎస్సి లేదా 10th class క్వాలిఫికేషన్తో పాటు ల్యాబ్ అటెండెంట్ కోర్స్ లేదా intermediate lab attendant vocational course పూర్తి చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ల్యాబ్ టెక్నీషియన్ జాబ్స్కి డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్ తో పాటుగా 1 ఇయర్ అప్రెంటిస్షిప్ అనేది పూర్తి చేస్తే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఏపీపీఎంబీలో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఇక కంప్యూటర్ ఆపరేటర్ జాబ్స్ ఉన్నాయి. బీఈ లేదా బీటెక్ అనేది పూర్తి చేసి ఉండాలి, IT లేదా సిఎస్లో, లేదా ఎంసీఏ చేసి ఉండాలి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కంప్యూటర్ సైన్స్ లేదా ఐటీలో పూర్తి చేసి ఉండాలి. దీంతో పాటుగా మినిమం 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది పబ్లిక్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ సెక్టర్లో కానీ పూర్తి చేసి ఉండాలి. సాఫ్ట్వేర్ యాజ్ ఏ సాఫ్ట్వేర్ మేనేజర్గా, సాఫ్ట్వేర్ డెవలపర్గా లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎక్స్పీరియన్స్ అనేది కలిగి ఉండాలన్నమాట.
ఇక సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ జాబ్స్కి వీటికి కూడా బీఈ లేదా బీటెక్ ఇన్ IT are సిఎస్లో పూర్తి చేసి ఉండాలి, లేదా ఎంసీఏ పూర్తి చేసి ఉండాలి, లేదా కంప్యూటర్ సైన్స్ లేదా ఐటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది పూర్తి చేసి ఉండాలి. 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఓటీ టెక్నీషియన్ జాబ్కి కూడా medical sterilization management and operation theatre technician అనేటువంటి డిప్లొమా పూర్తి చేసి ఉండి ఏపీపీఎంబిలో రిజిస్టర్డ్ అయి ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ జాబ్కి కూడా బీఈ లేదా BTech in IT or CS లేదా ఎంసీఏ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కంప్యూటర్ సైన్స్ లేదా ఐటీలో, అలాగే 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్కి ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డిప్లొమా ఇన్ డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. అంటే diploma in degree in physical education అనమాట. అలాగే స్టోర్ అటెండర్కి 10th class qualification ఉంటే మీ అందరికీ కూడా తెలిసిందే, అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. 18 నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. అలాగే ఫీజు అనేది కూడా పే చేయాలి. ఓసీ అంటే ఈడబ్ల్యూఎస్ వారు కూడా, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్ వీళ్ళందరికీ కూడా 300 రూపీస్ ఫీజు అయితే ఉండాలి. ఓసీ అభ్యర్థులైనట్లయితే 400 రూపీస్ ఫీజు అయితే పే చేయాలి. అంటే ఈడబ్ల్యూఎస్ వారికి 300, కానీ ఓసీ వాళ్ళైతే 400. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ అయితే ఫీజు నుండి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫీజు అనేది డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. ఏ పేరు మీద అంటే government medical college Vizianagaram principal పేరు మీద అయితే పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ పోస్టులకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్లో ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. కేవలం మెరిట్ ప్రాతిపదికన భర్తీ చేయడం జరుగుతుంది. అది కూడా నోటిఫికేషన్లు ఇచ్చారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అన్ని కూడా యాడ్ చేసి అప్లికేషన్ అయితే మీరు సబ్మిట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇచ్చారు. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్స్ అనేవి నోటిఫికేషన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అవన్నీ కూడా చూసి ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఇదే నోటిఫికేషన్లో మనం చూసుకున్నట్లయితే రోస్టర్ పాయింట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రోస్టర్ పాయింట్స్ని బేస్ చేసుకొని సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ మరియు మెరిట్ పద్ధతిన ఈ ఉద్యోగాలు ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. ఎలాంటి రాత పరీక్ష కూడా నిర్వహించకుండా ఈ పోస్టులకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి కంప్లీట్ Notification చూడండి. ఎలిజిబిలిటీ ఉండే ఉద్యోగాలకి అప్లికేషన్ పెట్టుకోండి. Thank you for watching.